bommallu ఎట్లున్నాయిరా?
సూపర్ ఉన్నాయి మమ్మీ.
అది మమ్మీ నీకు హ్యాండ్ బ్యాగ్ నీ హ్యాండ్ బ్యాగ్ చూడు. ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్?
ఒకటి.
Two mummy. ఇది కూడా కదా మమ్మీ, టూ. Teddy బేర్స్ ఎన్ని మమ్మీ?
త్రీ మమ్మీ.
నీకు కిచెన్ సెట్ వచ్చిందారా?
వచ్చింది.
కిచెన్ సెట్ చూడవా మమ్మీ? కిచెన్ సెట్ ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
నీకు ఆడుకోవడానికి బాగున్నాయి కదా మమ్మీ? ఇది ఏంటి మమ్మీ?
బాగుంది.
డాక్టర్ సెట్ చూడమ్మా. డాక్టర్ సెట్ గన్ ఏదమ్మా నీ గన్?
ఈ
గన్ ఓకే. అగో అత్త కోసం బ్యాంగిల్స్ ఎవరా? అత్త కోసం నా కోసం బ్యాంగిల్స్ పట్టుకో మమ్మీ.
బ్యాంగిల్.
నీ చోకర్ ఏదమ్మా? చోకర్ చెల్ల కోసం నీ కోసం తీసుకున్న చోకర్ చూడు. చోకర్స్ చోకర్స్
చోకర్స్.
ఇగో ఇది కూడా నీకోసమే.
వావ్, బాగా అందంగా ఉంది మమ్మీ.
ఓకేనా మమ్మీ? ఇది ఎవరి కోసం మమ్మీ? ఇది నా కోసమా? షటిల్ ఎవరి కోసం?
నీకోసం.
షటిల్ నా కోసం. ఇగో కాక్స్. మరి ఇది ఎవరి కోసం నాని?
నా కోసం.
ఇది నా కోసం మమ్మీ. ఇది
కాదు మమ్మీ, నా కోసం.
గిదిరా నెమల్ది నా కోసం.
నీకోసం.
జేసీబీ ఎవరి కోసం మమ్మీ? జేసీబీ ఇది కూడా నీకారా?
నాకు.
చెల్లకొద్దా?
అమ్మ సెలెక్ట్ నేను ఆడుతున్నా మమ్మీ.
Teddy ఎవరి కోసం ఇద్దాం? ఈ చిన్న Teddy.
చెల్లకి.
ఇంకా Teddy ఇది ఎవరి కోసం?
చెల్లకి.
ఇవి నీ ఏమేమి చెప్పు అందులో. అది నీ కోసం, కిచెన్ సెట్ నీ కోసం, మళ్ళీ గన్స్ కూడా నీకు చెల్లెకి, డాక్టర్ సెట్ నీ కోసం, ఒక హ్యాండ్ బ్యాగ్ నీ కోసం, ఒకటి నాకు.
నాకు మన జేసీబీ నాకు, ఇది ఇది నాకు, ఈ షటిల్ నీకు.
జేసీబీ నీకు, చె నెమలిది కూడా నాకు, నాకు ఇష్టం కదరా నెమలిది.
అవును మమ్మీ, నాకు జేసీబీ నాకు.
ఇది ఎవరి కోసం? వెరీ గుడ్ అమ్మా. బాయ్ చెప్పు.
బాయ్.